ఒక అమ్మాయికి పాపం పెళ్ళయింది, some or the other way life డీసెంట్గా నడుస్తుంది పాపం అమ్మాయికి. సడన్గా హస్బెండ్ డెత్ అయింది పాపం, ఇద్దరు చిన్న పిల్లలు అయింది, కోలుకోలేకపోయింది. భార్యకు భర్త, భర్తకు భార్య ఎంత ఇంపార్టెంట్ తెలుసా? వాళ్ళు పోయినాకనే వాల్యూ అర్థమవుతుంది. ఏదో ఒక రోజు ఎవరో ఒకరు ముందుకెళ్తారు, అది వేరే విషయం, అది తప్పదు, ఓవరాల్ సిస్టంలో ఉన్న పద్ధతి. కానీ ముందు వాళ్ళ వాల్యూ అర్థం చేసుకుంటే ఇంపార్టెంట్. అది జరిగింది దురదృష్టవశాత్తు పాపం వన్ టు టూ ఇయర్స్ పట్టింది పిల్లకి రికవర్ కావడానికి. అది జరిగింది, అందరు హెల్ప్ చేసిర్రు సొసైటీలో, అందరు ఏం చెప్పారు, ఆమెకు ఒక మంచి రీజన్ చెప్పారు, నువ్వు ఇప్పుడు భర్తది జరిగిన ఇష్యూ వేరు, కానీ నువ్వు ఇప్పుడు పిల్లలను చూసుకోవాలి, వేరే వాళ్ళు చూసుకోవడానికి లేరు. ఎందుకంటే ప్రైమరీ తల్లిదండ్రి ఒకరిదైంది కాబట్టి నువ్వు ఇప్పుడు గట్టిగా ఉండాలి, చూసుకోవాలి. సమ్మార్ది అదర్వే రెండు సంవత్సరాల పాపం పిల్ల సెట్ అయింది. మహా దురదృష్టం ఏంటంటే ఒకరోజు బండి మీద డ్రైవ్ చేసుకుంటూ పోతుంటే దురదృష్టాన పిల్లలిద్దరు యాక్సిడెంట్లో చనిపోయారు. ఇప్పుడు ఆమె వచ్చి అన్నప్పుడు మనం అడిగి చెప్పిన విషయం ఏంటంటే, అమ్మ నువ్వు MEDITATION చెయ్యి తల్లి కొంచెం, అసలు మైండ్ కంట్రోల్ ఉంటుందా అప్పుడు? ఆయన ఇంకొకటి వాళ్ళకు విపరీతమైన ద్వేష భావన పెరుగుతుంది. ఏం పెరుగుతుంది తెలుసా? దేవుడు భర్తను తీసుకుపోయాడు, పిల్లలను తీసుకుపోయాడు, ఇప్పుడు నేను MEDITATION ఎందుకు చేయాలి, ఎవరి కోసం బతకాలి, ఏం చేయాలి, అసలు ఏంది ఇది లైఫ్? ఈ ద్వేష భావనల వాళ్ళకు మైండ్ MEDITATION కాదు, తొక్క రెండు నిమిషాలు మైండ్ కంట్రోల్ కాదు వాళ్ళకి. పాపం విరక్తి పుడుతుంటది, ఫ్రస్ట్రేషన్ వస్తుంటది, చికాకు లేస్తుంటది, ఏంది ఇది పది పది ఎప్పటికీ ఆత్మహత్య చేసుకుంటే బాగుండనే ఫీలింగ్స్ వస్తుంటాయి. ఇదే నేనేమంటున్నా, అట్లాంటిది జరగకూడదు ఎవరికి దేవుని దయ వల్ల, అప్పుడు అద్భుతం అది. కానీ నేనేమంటున్నా, అది జరగక ముందు గనక ఆ పిల్లకు MEDITATION అలవాటు ఉండుంటే గనక ఇప్పుడు ఆశ్రమాలలో సేవ చేసుకుంటూ ఉండేది. నాకు నాకు దేవుడు ఇది ఇచ్చిండేమో అని చెప్పి వాళ్ళ సీరియస్గా వర్క్ మొత్తం జీవితాన్ని ధారపోయొచ్చు ఇక్కడ యాక్చువల్గా వేల మందికి. వాళ్ళ ఇంతమంది పిల్లలు నా పిల్లలను చూసుకోవచ్చు ఆమె యాక్చువల్గా. కానీ ప్రాబ్లం జరిగిన తర్వాత MEDITATION వర్కౌట్ కాదు, MEDITATION ముందు చేసిన తర్వాత ప్రాబ్లం వస్తే హ్యాండిల్ చేయొచ్చు. అందుకని SPIRITUALITY అనేది చిన్నప్పటి నుంచి విత్తనాలుగా పిల్లలకి ఎక్కియాలి. సనాతన ధర్మం అంటే ఏం లేదు, సెట్ ఆఫ్ రూల్స్. ఈ సెట్ ఆఫ్ రూల్స్ దేనికోసము? ప్రశాంతంగా జీవనం గడిపి భగవంతుని దగ్గరికి చేరుకోవడానికి సెట్ ఆఫ్ రూల్స్ అంతే.